అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ డ్రై ఫ్రూట్స్ చాలామంది తింటున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఇంతకుముందు మేము చేసినటువంటి సంజీవిని ఆశ్రమం వీడియోస్లో కూడా మనం మెన్షన్ చేసాం, డ్రై ఫ్రూట్స్ ఏంటి, దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి అనేటివి మనం చెప్పినప్పటి నుంచి చాలామంది వాళ్ళ లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేశారు. ఈ డ్రై ఫ్రూట్స్ మనం తీసుకునేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, ఎవరెవరికి ఏ ఫ్రూట్ ఏ డ్రై ఫ్రూటు పడదు, ఏది ఎక్కువ తీసుకోవాలి ఏది తక్కువ తీసుకోవాలి అన్న విషయాలు మనం చర్చిద్దాం. సో మనము డ్రై ఫ్రూట్స్ తీసుకునేటప్పుడు చాలామందికి వచ్చేటువంటి ఫస్ట్ డౌట్ ఏంటంటే, డ్రై ఫ్రూట్స్లో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది కదా, అది కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుందంట, దాన్ని తీసుకుంటే హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా అని చెప్పి చాలామంది అడుగుతారు మమ్మల్ని. ఏ మీటింగ్లకి వెళ్ళినా డ్రై ఫ్రూట్స్ అనగానే మేము తీసుకోవట్లేదు, మేము అవాయిడ్ చేసేస్తున్నాం అని చెప్తారు. అంటే కాజు, జీడిపప్పు, బాదాం పప్పు, పిస్తా పప్పు, ఈ మూడింటిలో ఎక్కువ కొలెస్ట్రాల్ ఉంటుంది కదా, హార్ట్కి మంచిది కాదు అని చెప్పి అడుగుతారు. సో ఇప్పుడు మనం లిపిడ్ ప్రొఫైల్ అని చెప్పి చేయిస్తాం. అంటే మన బాడీలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ లెవెల్స్ చూసుకునే దానికి చేస్తాం. దాంట్లో మళ్ళీ కొలెస్ట్రాల్ మూడు రకాలు, ఎల్డిఎల్, హెచ్డిఎల్, విఎల్డిఎల్ అని చెప్పి ఒక మూడు రకాలు ఉంటాయి. అంటే హెచ్డిఎల్ అంటే గుడ్ కొలెస్ట్రాల్, మీ హార్ట్కి మంచిది అని చెప్తారు. ఎల్డిఎల్ అంటే కొంచెం బ్యాడ్, విఎల్డిఎల్ అంటే మరీ వరస్ట్ అని చెప్పి ఏదో చెప్తారు. కానీ ఈ మూడింటిలో జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పులో కొలెస్ట్రాల్ ఉంటుంది, కానీ అది హెచ్డిఎల్ కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్. మీరు తీసుకుంటే హార్ట్కి మంచిదే, కానీ దానివల్ల జరిగేటువంటి నష్టం లేదు. అసలు కొలెస్ట్రాల్ వల్ల హార్ట్కి ఏమవుతుంది, అది అసలు కొలెస్ట్రాల్ మంచిదా కాదా అన్నది మనం ఇంతకుముందు వీడియోలో చర్చించున్నాం. అది పక్కన పెడితే ఈ మూడు తీసుకోవడం వల్ల అయితే మన హార్ట్కి ఎట్టి పరిస్థితుల్లో హాని లేదు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఎక్కువైతే కష్టమే, అతి సర్వత్ర వర్జేత్ అంటాం. లిమిట్గానే ఉండాలి, ఏదైనా ఎంత లిమిట్లో ఉండాలో అంతే ఉండాలి. బాగుంది కదా అని చెప్పి దాంతో మిక్చర్లు చేసుకొని తిండాలు, దాంతోనే మొత్తం స్వీట్లు చేసుకొని తిండాలి, ఏం కాదు కదా అంటే అవుతాయి. ప్రతిదైనా ఏదైనా అంతే. మన ఇంట్లో కూడా ప్రేమ ఎక్కువైన ప్రాబ్లమే. ఇప్పుడు పిల్లలకి అదే అవుతుంది చూడండి. తల్లిదండ్రులు పిల్లలకి ఎంత ప్రేమ ఇవ్వాలో అంతే ఇవ్వాలి. ఎక్కువ ప్రేమ ఇచ్చారనుకోండి, వాళ్ళు దేనికి పనికి రాకుండా పోతారు, పూర్తిగా డిపెండెంట్ అయిపోతారు. అదే పిల్లలకి కొంత స్వేచ్ఛ అయితే ఇవ్వాలి.
పిల్లలకి స్వేచ్ఛ ఇవ్వాలి కదా అని చెప్పి మొత్తం వదిలేశారనుకోండి, వాళ్ళు రాంగ్ డైరెక్షన్లో వెళ్ళేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. సేమ్ అంతే ఈ డైట్ కూడా అంతే. డైట్ కూడా ప్రకృతి వైద్యంలో చెప్పేది ఏంటంటే డైట్ is your medicine. మనం తీసుకునేటువంటి ఆహారమే మందు, వేరే మందులు అక్కర్లేదు. మరి మందు ఎలా తీసుకుంటాం? ఒక లిమిట్ డోస్ ప్రకారం తీసుకుంటాం కదా, ఒక ప్రిస్క్రిప్షన్ ప్రకారం వాడతాం కదా. ఇది కూడా అంతే, ఆహారాన్ని కూడా ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలి, ఎలా తీసుకోవాలో అలాగే తీసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా అంతే, లిమిటెడ్. అంటే ఇప్పుడు బాదం పప్పు మనం తీసుకోవాలంటే రోజుకి ఒక ఐదారు బాదం పప్పు తీసుకుంటే సరిపోతుంది. తీసుకుంటే హార్ట్కి మంచిది అని చెప్తారు. జీడిపప్పు కూడా ఒక ఐదారు తీసుకోవచ్చు, నష్టం లేదు. అయినా ఒక కేజీ తినవచ్చు, కానీ ప్రతిరోజు కేజీ ఎక్కడ తింటామండి, అంత కొనలేం కదా. అదేమి శనగపప్పు లేకపోతే కందిపప్పు పెసరపప్పు కాదు కదా. కేజీ అంటే వెయ్యి రెండు వేలు పెట్టుకోవాలి కదా, అది ప్రాక్టికల్ కూడా కాదు. కానీ దాన్ని లిమిటెడ్గా తీసుకోవడం అనేది మంచిది. ఇంకొకటి చాలామంది వ్యక్తపరిచినటువంటి సందేహం ఏంటంటే, బాదాం పప్పు పొట్టు తీసి తినాలా పొట్టు తీయకుండా తినాలా అని చెప్పి. సో బాదాం పప్పు పొట్టులోనే ఉంటాయి, దానికి కావాల్సినటువంటి జింకు, సెలీనియం, మ్యాంగనీస్ అనేటివి ఆ పొట్టులోనే ఉంటుంది.
కొత్తగా రావాలి
ఇవి డ్రై ఫ్రూట్స్ అనేటివి ఎప్పుడైనా సరే డైరెక్ట్గా తినేదానికన్నా కూడా నీళ్ళల్లో నానబెట్టి తినడం అనేది సేఫ్.
లేకపోతే నీళ్ళు పడిపోతాయి.
సేఫ్ అని కాదు, దానివల్ల ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. ఇప్పుడు మనం నైట్ పడుకునేటప్పుడు ఒక గ్లాసు కాపర్ పాట్, రాగి పాత్ర ఏదైనా తీసుకుని దాంట్లో ఒక గ్లాసు నీళ్లు పోసి దాంట్లో ఒక ఐదు బాదం పప్పు, ఐదు జీడిపప్పు, ఒక ఒక పది పిస్తా పప్పు, దాంతోపాటు అంజీర్ పళ్ళు దొరుకుతాయి, డ్రై అంజీర్, ఆ యొక్క త్రీ ఫోర్ వేసి, ఒక ఆక్రోట్ వేసి దాంట్లో ఒక ఎనిమిది నుంచి పది కిస్మిస్, మునక్కా అని చెప్పి దొరుకుతుంది, పెద్ద కిస్మిస్ బ్లాక్ కలర్లో ఉంటుంది, అదొక ఐదారు వేసేసి ఇవన్నీ ఆ మూత పెట్టేసి నానబెట్టేసేయాలి.
మూడో దానివల్ల అంటే మేము పక్కన
ఓవర్ నైట్ సోక్ చేయాలి. ఎందుకంటే దాంట్లో ఉండేటువంటి కంటెంట్ మొత్తం అంటే నీళ్ళల్లో నానాలి. కనీసం ఒక ఆరు నుంచి ఎనిమిది గంటలు నీళ్ళల్లో నానితేనే దాంట్లో ఉన్నటువంటి కంటెంట్ బయటకు వస్తుంది. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ అవి అంటే ఒరిజినల్గా ఉన్న ఫ్రూట్ డ్రై అయిపోయింది అంటే దాంట్లో ఉన్నటువంటి న్యూట్రిషనల్ వాల్యూ అంతా డ్రై అయిపోయి లోపల ఉంది. మళ్ళీ ఏం కావాలి, అదంతా నాని లోపల ఉన్నటువంటి ఆ న్యూట్రిషనల్ వాల్యూ అంతా బయటికి రావాలి అంటే ఎక్కువసేపు నీళ్ళల్లో నానాలి.
మనం తీసుకున్నాం అనుకోండి, డైరెక్ట్గా తిన్నాం అనుకోండి, అంతసేపు గ్యాస్ట్రిక్ జ్యూస్లో ఉండదు అది. మన పొట్టలో ఉన్నంతసేపు అక్కడే, అంతసేపు ఒక ఏడెనిమిది గంటల పొట్టలో ఎలా ఉంటుంది? ఉండదు. అక్కడి నుంచి వెళ్ళిపోతూనే ఉంటుంది. గంట గంటన్నర కాగానే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి దాంట్లో ఉన్నటువంటి న్యూట్రిషన్ వాల్యూ పూర్తిగా రాదు. అందుకే డ్రై ఫ్రూట్స్ని నీళ్లలో నానబెట్టాలి. నీళ్ళలో నానబెడితే దాంట్లో ఉన్నటువంటి ఆ కంటెంట్ మొత్తం నీళ్ళలోకి వచ్చేస్తుంది. పొద్దున్న లేచి ఆ నీళ్లు తాగడం ఇంపార్టెంట్. ఎందుకంటే మనం నానబెట్టేసాం, అయిపోయింది అదంతా. ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే పిప్పితో సమానం. ఆ నీళ్ళే టానిక్ లెక్క పనిచేస్తాయి. నైంటీ పర్సెంట్ మేము చూసాము, చాలామంది పొద్దున్న లేచిన తర్వాత ఆ నీళ్ళని పారబోస్తారు. పారబోసి మళ్ళీ నీళ్లు పోసి దాన్ని మళ్ళీ ఇంకొకసారి కడిగి ఆ నీళ్ళని పారబోసి ఆ తర్వాత ఆ డ్రై ఫ్రూట్ తింటారు. ముఖ్యంగా ఈ బాదం పప్పు నాని ఉంటుంది కదా, దాని మీద పై లేయర్ కూడా తీసేసి అప్పుడు తింటారు. చాలామంది అనుకునేది ఇది హెల్దీ, ఇది ఇలాగే తినాలి అనుకుంటారు. కానీ ఇది కంప్లీట్గా ఆపోజిట్ సైడ్. ఈ డైరెక్షన్లో పోవాల్సింది ఈ డైరెక్షన్లో పోతున్నాం. పనికొచ్చే కంటెంట్ పారబోస్తున్నాం, పనికిరాని దాన్ని మనం తింటున్నాం. కాబట్టి ఎప్పుడైనా సరే డ్రై ఫ్రూట్స్ తినేటప్పుడు ఆ నీళ్ళే ముఖ్యం, నీళ్ళే తాగాలి. మంచి డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. ఎందుకంటే బాదాం పప్పు పై లేయరు ఎక్కువ రెడ్ కలర్ ఎక్కువ ఉందనుకోండి, దానికి ఎక్కువ వాల్యూ పలుకుతుంది. అందుకని దాన్ని రెడ్ ఆక్సైడ్లో ముంచి తీస్తున్నారంట. రెడ్ ఆక్సైడ్ అనేది మనకు ఈ స్తంభాలకు వేసేటువంటి రెడ్ కలర్. సో అటువంటి దాంట్లో ముంచి రెడ్గా ఉండేటట్టు చేస్తున్నారు. సో మనకు నమ్మకమైన వాడి దగ్గరే కొనాలి. మీరు ఎప్పుడైనా సరే డ్రై ఫ్రూట్స్ నీళ్ళల్లో వేసి నానబెట్టి పొద్దున్న లేచి చూస్తే నీళ్ళు కొంచెం టర్బిడిటీ ఉండాలి, అంటే కొంచెం చిక్కగా అయినట్టు కనిపించాలి, అంతేగాని కలర్ మారకూడదు. కలరు మారింది అంటే మీరు కొన్నటువంటి డ్రై ఫ్రూట్స్ రంగు వేయబడినవి అని అర్థం. అందుకే నమ్మకమైన వాడి దగ్గరే డ్రై ఫ్రూట్స్ కొనండి. డ్రై ఫ్రూట్స్ని అంత కష్టపడి నానబెట్టి మీరు కాపర్ పాట్లో నానబెడుతున్నారు. ఆ రాగి అది వచ్చి దాంట్లో ఆ నీళ్ళలో చేరుతుంది. నీళ్ళలో చేరితే ఆ కాపర్ కూడా మీకు ఎక్స్ట్రా వస్తుంది. ఆ నీళ్ళలో మీకు B complex B one, B two, B three, B six, B twelve ఉంటాయి. దాంతోపాటు ఐరన్ ఉంటుంది, జింక్ ఉంటుంది, సెలీనియం ఉంటుంది, మ్యాంగనీస్ ఉంటుంది, ఇన్సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది, దాంతోపాటు కాపర్ కూడా ఉంటుంది. ఇంకేం కావాలి చెప్పండి?
ఒక రోజులో మనకు కావాల్సినటువంటి అన్ని మినరల్స్ పొద్దున లేవంగానే ఆ నీళ్లతో తీసుకుంటున్నాం. టానిక్, జీవామృతం అంటాం మేము. అది తీసుకుంటే చాలు, మొత్తం ఆ రోజు మొత్తం మీ సెల్స్కి, బాడీస్కి కావాల్సినటువంటి ఎనర్జీ వస్తుంది. ప్లస్ ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. ఎప్పుడు ఆ రోజు వరకు మనం ఇరవై నాలుగు గంటలు సెక్యూరిటీ జోన్లో ఉన్నట్టే లెక్క. అవి తినవచ్చండి, అవి పడేయాలని మేము చెప్పట్లేదు, అవి కూడా తినొచ్చు, టేస్టీగా ఉంటాయి కొంచెం, అవి తినొచ్చు. పిల్లలకి ఇవ్వండి, ఇంకా బాగుంటుంది. ఆక్రూట్ ముఖ్యంగా ఇవ్వండి, వాళ్ళ బ్రెయిన్ పవర్ కూడా బాగా పెరుగుతుంది. సో ఇవి తీసుకోవాలి. ఇంకొక క్వశ్చన్ రైజ్ అయ్యేది, డయాబెటీస్ వాళ్ళు డ్రై ఫ్రూట్స్ తినొచ్చా? తినొచ్చు, మంచిగా తినొచ్చు డ్రై ఫ్రూట్స్, ఖర్జూరతో సహా. ఖర్జూర డ్రై అండి, అది ఫ్రెష్గా ఉండేటువంటి ఖర్జూర ఒకటి రెండు తినొచ్చు, నష్టం లేదు. అదే పనిగా కూర్చొని ఒక పావు కిలో అరకిలో తింటే ప్రాబ్లం, కానీ ఒకటి రెండు పళ్ళు తినొచ్చు. డ్రై ఖర్జూరాలో అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు. రెండు ఖర్జూర రెండు మూడు ఖర్జూర వేసుకొని నానబెట్టి దాన్ని కూడా తినొచ్చు. దాంట్లో ఇన్సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది, అది నీళ్ళలోకి వస్తుంది. సాల్యుబుల్ ఫైబర్ మనం తింటాము, డైజెషన్కి సపోర్ట్ చేస్తుంది, అది తీసుకోవచ్చు. ఒక కిస్మిస్ మాత్రం ఎక్కువ వేసుకోవద్దు, అది కూడా ఒక ఏడెనిమిది అయితే నష్టం లేదండి, ఇంకా మొత్తం గుప్పిడి వేస్తే ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి నష్టం లేదు. డ్రై ఫ్రూట్స్ ఈవెన్ డయాబెటీస్ వాళ్ళు కూడా అన్ని రకాలు తినొచ్చు. ముఖ్యంగా ఆ నీళ్లు తాగి మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ కష్టపడి కొంటాము, ఖర్చు పెట్టి ఇంటికి తీసుకొస్తాము, వాటిని నానబెట్టి వాటిలో ఉన్నటువంటి కంటెంట్ పోగొట్టుకోవద్దు. సో అంటే మీరు కష్టపడి నోట్లు పెట్టి కొన్నటువంటి డ్రై ఫ్రూట్స్ ఇంటికి తీసుకొచ్చి నానబెట్టి పాడబోసారనుకోండి, ఆ నీళ్ళని నీళ్లు చేసి పారబోసినట్టు ఉంటుంది, మీ డబ్బుని నీళ్ళ ద్వారా పారబోసినట్టు ఉంటుంది. ఈ తప్పు మాత్రం ఎప్పుడు చేయొద్దు మిత్రులారా. ఖచ్చితంగా డ్రై ఫ్రూట్స్ సోక్ చేసిన వాటర్ తీసుకోండి, ప్లస్ అవి కూడా మంచివి దొరికేటివి తీసుకోండి. ఇటువంటి ప్రకృతి రహస్యాల గురించినటువంటి వీడియోస్ ముందు ముందు ఇంకా చాలా రాబోతున్నాయి. సో కింద స్క్రోల్ అయ్యేటువంటి నంబర్కి మీరు ఫోన్ చేసి మీ సందేహాలు నివృత్తి చేసుకోవచ్చు. హైదరాబాద్ చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉండేటువంటి మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి వచ్చి అక్కడ ప్రకృతి ఆహార పద్ధతులు తెలుసుకోవచ్చు, ఆహారాన్ని రుచి చూడొచ్చు. మీ కుటుంబంతో సమేతంగా శని ఆదివారాలు కాస్త అక్కడికి వస్తే రిలాక్సింగ్ కూడా ఉంటుంది. మీ ఆరోగ్యం, ఎక్కడెక్కడికో పోతున్నాం మనం, ఎక్స్కర్షన్కి, టూర్లకి అక్కడికెక్కడికి పోతాం. వీకెండ్ వీకెండ్ ఆరోగ్యానికి కేటాయించండి, ఆ వీక్ అంతా మీ ఆరోగ్యం బాగుంటుంది. ఈసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.